VS9 media ప్రేక్షకులకు కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. తెలుగు రాష్ట్రాల్లోని శైవ క్షేత్రాలు కార్తీక పౌర్ణమి పర్వదినంతో భక్తులతో కిటకిటలాడుతున్నాయి. అంతేకాదు, పవిత్ర నదులలో కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని భక్తులు కార్తీక స్నానాలు ఆచరించి అరటిదో అప్పలలో ఉసిరి ఫలాలపై 365 ఒత్తులను వెలిగించి గోదావరి నదికి సమర్పిస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లోని ద్వాదశ జ్యోతిర్లింగాల క్షేత్రాలైన శ్రీశైలం, పంచరామ క్షేత్రాలైన ద్రాక్షారామం, సామర్లకోట, దేశవ్యాప్తంగా శివుని క్షేత్రాలలో కార్తీక పౌర్ణమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. కార్తీక మాసం హిందూ సాంప్రదాయంలో అత్యంత విశిష్టంగా భావిస్తారు. ఈ కార్తీక మాసం శివునికి, విష్ణువుకు ఇష్టమైనదిగా పురాణాలు చెబుతున్నాయి. ఈ మాసంలో పుణ్యనది స్నానాలు ఆచరించి దానాలు, జపాలు, ఉపవాసాలు, దీపారాధనలు చేస్తే ఎంతో మంచిదని భక్తుల నమ్మకం. కార్తీక మాసంలో పౌర్ణమికి ప్రత్యేక విశిష్టత ఉంది. కార్తీక పౌర్ణమి రోజు పుణ్య నదులలో పవిత్ర స్నానాలు ఆచరించి 365 వత్తులను వెలిగించిన సంవత్సరకాలం దీపారాధన చేసిన ఫలం లభిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అదేవిధంగా అరటి దోప్పలలో ఉసిరి ఫలాలపై దీపారాధనలు చేసి మహాశివుని పూజించిన ఎంతో శుభ సూచకంగా భక్తులు భావిస్తారు.
వందే విశ్వాధికం శాంతమనాదినిధనం శివం సకలం నిష్కలంకం చ శక్తిజ్ఞానక్రియాత్మకం గురూన్ పరాన్ పరాన్నత్వా గురువంశక్రమోదితాన్ సదాశివమనంతం చ శ్రీకంఠం పునరంబికాం గుహం విష్ణుం చ ధాతారం స్మరే సప్తగురూన్ క్రమాత్. శ్రీ సదాశివాది సప్తగురుభ్యో నమః. శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామివారి ఆలయం, శ్రీ ఉమారామలింగేశ్వర స్వామివారి ఆలయం భద్రాచలం, ఈ రెండు కూడా శ్రీ భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామివారికి అనుబంధాలయాలు. కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ఈ రోజున కార్తీక పౌర్ణమి బుధవారం. ఈ రోజున తెల్లవారుజామున 3 గంటల నుండి కూడా భక్తులందరూ కూడా పవిత్ర గోదావరి నదిలో స్నానాలు ఆచరించి దీపాలు పెట్టుకున్నారు. అలాగే ఆలయంలో కూడా స్వామివారికి విశేషమైనటువంటి అభిషేకంలో అందరూ కూడా పాల్గొన్నారు. ఈ రోజున కార్తీక పౌర్ణాన్ని పురస్కరించుకుని 365 ఒత్తులతోటి దీపాన్ని వెలిగిస్తారు. ఈ దీపాన్ని వెలిగించడం వల్ల 365 రోజులు అంటే ప్రతిరోజు కూడా దీపం వెలిగించినటువంటి ఫలితం కలుగుతుందనేటటువంటి విశ్వాసంతో ఈ రోజున దీపం వెలిగిస్తారు. ఆవు నెయ్యి దీపం చాలా శ్రేష్టమైనది. రెండో పక్షం నూనెతోటి, విప్ప నూనెతో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసుకోవచ్చు. ఒత్తులు పూర్తిగా తడిచే వరకు ఉంచి పూర్తిగా తడవాలి ఒత్తులంతా కూడా. పై పైన నూనె రాసి నెయ్యి రాసి దీపాలు వెలిగించకూడదు. మన శక్తిని అనుసరించి పూర్తిగా ఒత్తులు తడిచిన తర్వాత అప్పుడు దీపారాధన చేయాలి. ఈ రోజున కార్తీక పౌర్ణమి నక్తం అంటే పగల ఉపవాసం ఉండి రాత్రికి భోజనం చేయాలి. ఈరోజు విశేషం ఏంటంటే కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం జ్వాలాతోరణ మహోత్సవం జరుగుతుంది. 6 గంటలకి ఆకాశ దీపోత్సవం జరుగుతుంది. అయిన తర్వాత స్వామివారికి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలన్నీ కూడా జరిగి రాత్రి 7 గంటలకి జ్వాలాతోరణం అంటే దర్భగడ్డి, వరిగడ్డి వీటితోటి ఒక తోరణంలాగా కట్టి ఆ తోరణం వెలిగించి ఆ తోరణం కింద పార్వతీ పరమేశ్వరుని 3 సార్లు తిప్పుతారు. అలా స్వామివారు తిరిగిన తర్వాత ఎవరైతే ఆ ద్వారం కింద నుంచి వెళ్ళి వస్తారో వాళ్ళకి యమబాధలు ఉండవని చెప్పని ఇతిహాసము. యమద్వారాన్ని దాటేటటువంటి దోషాలన్నీ కూడా తొలగుతాయని చెప్పని ఈ రోజున ఆ విధంగా జ్వాలాతోరణం జరిగిన తర్వాత ఆ కాలినటువంటి గడ్డి పరకని ఇంటి చూరులో పెట్టుకుంటే భూత ప్రేత పిశాచ గణాలు ఏవి కూడా ఇళ్లలోకి ప్రవేశించమని మన విశ్వాసం. ఆ కాలిన తర్వాత ఆ బూడిద కానీ లేదు ఆ గడ్డి పరక కానీ ఇంటి చూరులో పెట్టుకోవటం వల్ల ఎటువంటి దోషాలు ఉండవు. అనంతరం స్వామివారికి మహానివేదన, మంత్రపుష్పం జరుగుతాయి. మూడో ఆదివారం స్వామివారికి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. మూడో సోమవారం స్వామివారికి విశేషంగా 11 గంటల నుండి విశేష పుష్పాలంకరణ జరుగుతుంది. నాలుగో సోమవారం ఉదయం మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, అనంతరం లక్ష బిల్వార్చనతోటి ముగుస్తుంది. ఓం నమః శివాయ.
వామదేవాయ నమః. స్నానం అతిశుద్ధస్నానం ఓం ఆగోవిందామ యోగవంతాన ఉర్జేధాతన హేరణాయ దధాత్మయామి శోక్రామధేజ్యోతిర్దేవోత్తరపవిత్రేణ సూర్యరశ్మిభిः అన్నపూర్ణాదివేదాయ నమః. ఆగ్నేయయామి మధువనానుదాయకరంతి సిద్ధవः మాధ్వీయమోషధీः మధుమాం రావణస్పతిర్మధుమాం సూర్యః మా దీర్ఘవో అర్ఘ్యం సమర్పయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఔపచారిక స్నానం. ఓం ఆబోహినామయోభవదాన ఊర్జేధాతన హేరణాయ గచ్చతే దేవశ్రవణమామోయజఘ్రయాయ జన్మథ ఆపో జనయథాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. స్నానం సమర్పయామి. స్నానం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రార్థమక్షదా సమర్పయామి. ఉపవిధార్థమక్షదా సమర్పయామి. గంధద్యోగ్ర అలంకరణార్థమక్షదా సమర్పయామి. నమః. ఓం భారచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం గంధపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. శ్రీ మగణాధిపతయాయ నమః. నానావిధ మంత్రపుష్పాక్షతాన్ సమర్పయామి.